కోసిగి ఎంపీడీవో కార్యాలయంలో మీటింగ్ హాల్ నందు పంచాయతీ అడ్వాన్స్ ఇండెక్స్ పిఏ 2.0 మండల లైన్ డిపార్ట్మెంట్ వారు మరియు అందరూ పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, ఇంజనీర్ అసిస్టెంట్లు, మెడికల్ డిపార్ట్మెంట్ ఏఎన్ఎంలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కోసిగి ఎంపీడీవో ఈశ్వరయ్య స్వామి ఆధ్వర్యంలో జిల్లా పంచాయతీ వనరుల కేంద్రం నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్ మేరకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామి, కోసిగి తహసీల్దార్ వేణుగోపాల్, APO Khaleeq, APR RWS A Timmaraju, MEO Srinivasulu, medical officer, ICDS సూపర్వైజర్లు.
Infrastructures అంటే ఆ పంచాయత్, అదే panchayat with self sufficient infrastructures అంటే ఆయా గ్రామ పంచాయతీలో ఏమేమి మౌలిక సదుపాయాలు కావాలి అంటే మనకు అక్కడ పీడబ్ల్యూ స్కీమ్స్ సంబంధం అంటే మోటారు, తర్వాత రోడ్స్, ఆర్ఎంపీ రోడ్స్, పిఆర్ రోడ్స్, తర్వాత ఆ గ్రామ పంచాయతీ ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కింద క్రియేట్ చేసుకోవడానికి ఇది ఒక థీము. తర్వాత social justice and social security panchayats అంటే ఆ పంచాయతీకి సోషల్ సెక్యూరిటీ మనము పోలేకపోయినాము. తర్వాత ఎంపీడీఓ కూడా వస్తే కూడా మా అరుణ్ ఉన్నారు, మా కొలీగ్, ఆయన సీనియర్ నాకన్నా కూడా. ఏమంటే మేము కూడా ఇంతకుముందు డిఎన్పో పోతామని ఆప్షన్ ఇచ్చినాము. ఎందుకంటే అప్పుడు డివిజనల్ ప్లాన్ డెవలప్మెంట్ మీటింగ్ లో కూడా భాగస్వామ్యం అయితే మీకు గుర్తింపు కూడా ఉంటుంది. ఓహో, మా పంచాయతీ సెక్రటరీ మాకు కూడా చెప్పారని. మీరు ఎందుకంటే అక్కడ ఉమెన్ ఫ్రెండ్లీ అంటే వాళ్ళతో స్నేహత భావంతో ఉండి వాళ్ళకి ఏమేమి వస్తున్నాయి అంటే వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా కనుక్కొని ఇప్పుడు మనకు 33 రూపాయలు, 100 రూపాయలు అట్లా రోజు కట్టించుకుంటారు. ఒక ఇప్పుడు ఏది కోసిగి ఎల్లమ్మ అనే ఒక దానిపైన ఇప్పుడు ఓరకల్లో వచ్చేసి మనం మేము దాంట్లో మా జూనియర్స్ కూడా చాలా మంది ఎప్పుడో 4-5 సంవత్సరాలు కూడా అయిపోయారు. ఏమంటే మేము డిస్ట్రిక్ట్ ఆఫీస్లో ఉన్నాం కాబట్టి మనం అక్కడే కంటిన్యూ అయిపోదాము అనే ఒక కాన్సెప్ట్తో ఇది అయినాము. ఎనీహావ్ అది పర్సనల్ అదంతా. ఇప్పుడు.